నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేడవ డివిజన్ నందు పలు అభివృద్ధి శంకుస్థాపన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ మరియు ఐఎన్పిఆర్ శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎనభై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం సభలో మాట్లాడారు.
కలుజు మీద బ్రిడ్జీలు ఆరు కోట్ల రూపాయల నిధులు అవసరమన్న సుపరిపాలన తొలిఅడుగులో రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నెంబర్ వన్గా వచ్చింది కాబట్టి మా యొక్క ఇన్ఛార్జిగా, మా యొక్క మంత్రివర్యులుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, మీ లెటర్ ప్యాడ్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, మునుముడి కలుజు మీద బ్రిడ్జి ఆరు కోట్ల రూపాయల నిధులు వెంటనే శాంక్షన్ చేయించి పనులు స్టార్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని వేదిక మీద కోరుతున్నాం. అలాగే పదిహేడో డివిజన్ అధ్యక్షుడు ఊటుకూరు దత్తాత్రేయ గారిని వేదిక మీద కోరుతున్నాం.
రహదారుల్ని మరి పూర్తి చేయమని చెప్పేసి ఏదైనా మిగిలిపోయిన రహదారులు ఉన్నాయంటే మిత్రులు, సోదర సమానులు, గత కొన్ని సంవత్సరాల నుంచి కలిసి రాజకీయాలు చేస్తున్న వ్యక్తులం. మీ అందరి అభిమాన పాత్రుడు ప్రియతమ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరులు ఇక్కడ సోదరుడికి అన్నకి తోడుగా ఉంటూ నియోజకవర్గ సమస్యలు, నియోజకవర్గ ప్రజల సమస్యల్ని అహర్నిశలు పట్టించుకుంటూ పట్టించుకుంటూ మీలో ఒకటిగా ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తున్న గిరిధర్ రెడ్డి గారికి, మిత్రులు సుపరిచితుడు, నాకు అత్యంత సన్నిహితుడు, సోదర సమానుడు రూప్ కుమార్ రూప్ కుమార్ యాదవ్ గారికి, మరి వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ క్లస్టర్ యూనిట్ బూత్ ఇంకా సీనియర్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కారులో వస్తుంటే మా పిఏ ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సరంలో ఏమి జరిగినాయి అని చెప్పేసి ఒక లిస్టు ఇవ్వటం జరిగింది. చూడంగానే ఆశ్చర్యమే కాకుండా ఒకంత మీ ఎమ్మెల్యే గారి మీద కొంచెం కుళ్ళు కూడా నాకు మనసులో వచ్చిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. దాదాపు ఈ రాష్ట్రంలో ఒకే నియోజకవర్గంలో రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసిన శాసనసభ్యులు ఎవరు ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను నమ్ముతున్నానని చెప్పేసి మీకు మనం చేస్తాను. అంటే ఆయనలో ఉన్న పట్టుదల కానివ్వండి, ఆయనలో నియోజకవర్గం పట్ల ఉన్న కమిట్మెంట్ కానివ్వండి, ప్రజలకి సేవ చేయాలి అనే తాపత్రయం ఏదైతే ఉంటుందో ఆ తాపత్రయం నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానికి కానివ్వండి, నియోజకవర్గంలో ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వానికి వ్యతిరేకమైనా సరే, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రజలు పడుతున్న ఇబ్బందులే ప్రాముఖ్యం అన్నిటికంటే కూడా అనే భావనతో పనిచేసే వ్యక్తిత్వం ఉన్న శ్రీధర్ రెడ్డి గారిని నేను నిజంగా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అదేవిధంగా ఇంకా రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో సుపరిపాలనలో తొలి అడుగు పూర్తి కాలేదు. కానీ మన నియోజకవర్గంలో ఈ నెల పన్నెండవ తారీఖుకే పూర్తి చేశారంటే మీరందరూ కూడా ఒక టీం లాగా వ్యవహరించి ఏ విధంగా పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారో, పార్టీ కార్యక్రమాలు ఎంత చిత్తశుద్ధితో మీరు అమలు చేస్తున్నారో నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రీతమ యువనేత లోకేష్ గారికి ఈ నియోజకవర్గంలో కార్యకర్తల బలం ఏమిటో తప్పకుండా చెప్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి పోతే సుపరిపాలనలో తొలడుగు మనం అధికారంలోకి వచ్చి బహుశా ఈ విధంగా అధికారంలోకి చరిత్రలో ఎవరు వచ్చి ఉండరు. నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించడం అంటే ప్రజలకి నాయకత్వం పట్ల ఏ ఏ మేరకు నమ్మకం ఉందో, అంతకుముందు ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు పడ్డారో అది తార్కాణం అని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను.
మీరు నూట అరవై నాలుగు స్థానాలు ఇస్తే గతంలోకి మళ్ళీ ఇదేదో నా మూలంగా వచ్చింది, నన్ను చూసి వేశారు, ఇది నా గొప్పతనం, మీరంతా ఏంటి, కార్యకర్తలు ఏంటి అనే భావన తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేన పార్టీలో కానీ, బీజేపీలో కానీ ఎవరికీ లేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ప్రతి నాయకుడు ఈ కూటమిలో ఇది అత్యంత బాధ్యతగా ప్రజలందరూ కూడా పెట్టిన నెత్తి మీద పెట్టిన బరువుగా భావించి బరువుని మనస్ఫూర్తిగా స్వీకరించి మీ సమస్యలు పరిష్కరిస్తానికి ఎన్నికల్లో మా కార్యకర్తలు ఏదైతే ప్రతి ఇంటికి వెళ్ళి మా ప్రభుత్వం వస్తే, మా కూటమి వస్తే ఈ విధంగా చేస్తామని ఏదైతే చెప్పారో వాటిని అమలు చేయటానికి ప్రతి నిమిషం కూడా మన ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ముఖ్యమంత్రి గారు ఏం కష్టపడతారని అని మీరు అనుకోవచ్చు. నూట అరవై నాలుగు సీట్లతో పాటు పది లక్షల కోట్ల అప్పుల తట్టని కూడా నెత్తి మీద పెట్టారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు మనం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్లో భాగంగా అమలు చేస్తున్నామో వాటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుందో కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మనకు వచ్చే ఆదాయం గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చడానికి కానీ, అప్పుల మీద వడ్డీ కట్టడానికి కానీ, అదేవిధంగా జీతాలకు కానీ వాళ్ళు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని మళ్ళీ సరిచేసి రాష్ట్రాన్ని పట్టాలెక్కించడానికి సరిపోవట్లేదని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. అయినా కూడా తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నా ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఇలా పది లక్షల కోట్ల అప్పు ఉందా బా, మాకు తెలియదు, ఎన్నికల్లోకి రాకముందు ఇన్ని అప్పులు ఇన్ని విధ్వంసం చేశారని చెప్పేసి చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలే. అన్ని హామీలను కూడా ఏదైతే కార్యకర్త ఇంటింటికి వెళ్ళి చెప్పారో ఆ కార్యకర్త తలెత్తుకునే విధంగా ఈరోజు మనం అన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి మీకు మనం చేస్తాను.
తెలుసు, మీ అందరి కష్టం ఫలితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి సూచనలతో, యువ నాయకుడు నారా లోకేష్ గారి స్ఫూర్తితో సుపరిపాలన తొలి అడుగు రాష్ట్రంలోనే అందరికంటే ముందు పన్నెండో తారీఖుకి పూర్తి చేసి రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నిలిచిందంటే దీనికి కారణం మీ అందరి కృషి, పట్టుదల. ఈ యొక్క సుపరిపాలన తొలి కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి, ఉదయగిరికి, కందుకూరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా పార్థసారథి గారు చూస్తూ ఉన్నారు. వారు కూడా తరచుగా అటు నాకు కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అనేక సూచనలు చేశారు. వారందరి సూచనలతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. పనిచేసిన ప్రతి నాయకుడు కార్యకర్తకి శుభాకాంక్షలు తెలియజేసి అభినందించేదానికి పార్థసారథి గారు ఈరోజు ఇచ్చేశారు. అందుకే వారి రాక సందర్భంగా మనందరం కలిసి ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించుకున్నాం. ఈ ఎనభై ఐదు లక్షలు కలిపితే ఈ సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజుల్లో ఈ ఎనభై ఐదు లక్షలు కలిపితే ఈ యొక్క డివిజన్లో అక్షరాల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు మనం చేపట్టాం. ఈ ఎనభై ఐదు లక్షల పనులు కాకుండా మిగతా పనులన్నీ కూడా ఇప్పటికే పూర్తయినాయి. ప్రారంభోత్సవాలు కూడా చేసి ప్రజలకు అందించాం. ఈ ఎనభై ఐదు లక్షల రూపాయలు చేపట్టే పనులు కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి అందిస్తానని మాటిస్తూ రాష్ట్ర మంత్రివర్యులు పార్థసారథి గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం. కలుజు మీద బ్రిడ్జీలు ఆరు కోట్ల రూపాయల నిధులు అవసరమన్నా సుపరిపాలన తొలిఅడుగులో రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నెంబర్ వన్గా వచ్చింది కాబట్టి మా యొక్క ఇన్ఛార్జిగా, మా యొక్క మంత్రివర్యులుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, మీ లెటర్ ప్యాడ్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి ఆరు కోట్ల రూపాయల నిధులు వెంటనే శాంక్షన్ చేయించి పనులు స్టార్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.